ఈడీ అయినా సిబిఐ అయినా ఐటీ అయినా అయినా కేసులు పెట్టి గాంధీ కుటుంబాన్ని కాంగ్రెస్ కుటుంబాన్ని నాయకుల్ని భయపెట్టే కార్యక్రమం చేయాలనుకుంటే అది వాళ్ళ యొక్క భ్రమ ఎందుకంటే తెలిసి కూడా అసలు మోతీలాల్ నెహ్రూ గారు స్వాతంత్రం సందర్భంలో స్వాతంత్రం కోసం మొత్తాన్ని కూడా సమాజానికి దారా దాతం చేసిన వ్యక్తి మోతిలాల్ నెహ్రూ పెద్దలు చెప్పినట్టుగా మోతిలాల్ నెహ్రూ గారు కూడా తొమ్మిది సంవత్సరాల జైల్లో ఉండి జాతి విముక్తి కోసం యావత్ జీవితాన్ని దారం చేసిన వ్యక్తి అంతేకాకుండా ఇందిరా గాంధీ గారు దేశ సమగ్రత కోసం శరీర ముక్కలైనా కూడా తూటాలకు బలేదని తెలిసి కూడా దేశం ఆనాడు దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు కూడా దేశ ప్రతిష్ట కోసం ప్రపంచంలో దేశ స్థాయిని ప్రతి పెంచాలనేటువంటి ఆలోచనతో నిర్ణయాలు తీసుకొని మరి వారు కూడా జీవితాన్ని మొత్తం కూడా సమాజం కోసం ఇలా దేశ భద్రత కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి రాజీవ్ గాంధీ అంతేకాకుండా ప్రధానమంత్రి పదవి అంటే ఎవరికైనా మోజు ఉంటుంది సర్పంచ్ కంటేనే మోజు ఉంటుంది సోనియా గాంధీ గారు ఈ దేశం ప్రధాన ప్రధానమంత్రి పదవి కాడదాకా వచ్చినా కూడా తిరస్కరించి ఈ దేశ ఆర్థిక పరిస్థితి గడ్డు పరిస్థితిలో ఉందని తెలిసి ఒక ఆర్థికవేత్తను మన్మోహన్ సింగ్ గారు గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది రాహుల్ గాంధీ గారి కూడా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా తిరస్కరించి మళ్ళీ మన్మోహన్ సింగ్ గారిని కంట్రీ చేయడం జరిగింది అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు దేశం ముక్కలు కావద్దు కులాల పేరు మీద మతాల పేరు మీద దేశ సమగ్రత కోసం చెప్పని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేసి దేశాన్ని ఒకటిగా చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు సమాజంలో ఉన్నటువంటి కులాల దామాసా పద్ధతిలో ఉద్యోగాలైనా చదువులైనా వాళ్ళ హక్కు కులగణ చేపట్టాలని చెప్పని నినదించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కులగణ చేయడం జరిగిందో అదే పద్ధతిలో ప్రధానమంత్రిని మోడీని హెచ్చరిస్తూ దమ్ము ధైర్యం ఉంటే భారతదేశం మొత్తంలో కూడా ఈ కులగాన చేపట్టి బీసీలైన అన్ని కులాల వాళ్ళు కూడా వాళ్ళ జనాభా ప్రకారం వాళ్లకు రిజర్వేషన్ హక్కు కల్పించాలని నినదించడం జరిగింది ఇవన్నీ కూడా తప్పించుకోలేని కార్యక్రమాలు మోడీకి అందుకనే అందుకనే ఈ కుటుంబం యొక్క ప్రతిష్టను దిగజాచితే ఈడీలో సిపిఐ పెట్టి భయపెడతానంటే ప్రాణత్యాగం చేసిన వాడు యావత్ ఆస్తిని దారాదత్త చేసిన వాడు సంవత్సరాల కొన్ని జైల్లో ఉన్నవాడు ఇవాళ గాంధీ కుటుంబాన్ని మీ తరమవుతుందా వాళ్ళ ప్రతిష్ట మార్చడానికి పరిస్థితి మోడీ ఇటువంటి వంద మోడీలు వచ్చినా మోడీ ధ్వజం వచ్చినా ఈ రోజున మీరు ఏమీ చేయలేరు అనేది సుస్పష్టం అందుకనే ఇలా ఈడీ గురించి మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఈ రోజు మరి గతంలో మీరు ఈడీ కేసులు పెట్టిండ్రు సుభేంద్ర అధికారులు ఏమైంది అజిత్ పవార్ ఏమైంది హిమంత్ బిశ్వాస్ ఏమైంది అశోక్ చవహన్ ఏమైంది ప్రఫుల్ పటేల్ ఏమైంది ఇట్లా ఎందరి మీదనో కేవలం లొంగ తీసుకోవాలని రాజకీయ కారణాలతోటి రాజకీయ లబ్ధి కోసం వ్యవస్థలను వాడుతూ ఉన్నారు వ్యవస్థలను ధ్వంసం చేస్తా ఉన్నారు అందుకే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఇంద్ర కుటుంబమైన గాంధీ కుటుంబమైన కాంగ్రెస్ నాయకులైనా కార్యకర్తలైనా ఒక్క దాటిపైన సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతిఘటిస్తారు మీ నుంచి కాదు ఏమీ చేయలేరు ఖచ్చితంగా రాజ్యాంగాన్ని కాపాడుతూ రాజ్యాంగం అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆశయాలకు మహాత్మా గాంధీ ఆశయాలకు గాంధీ కుటుంబం ఆశయాలకు ఖచ్చితంగా యావత్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది ఎటువంటి ఇటువంటి ఎన్ని బెదిరింపులు చేసినా లొంగే ప్రసక్తి లేదని చెప్పి ఖండిస్తూ మోదీ గారి యొక్క చర్యలు ఖండిస్తూ ఖచ్చితంగా పోరాటం ఖచ్చితంగా పోరాటం చేస్తాం యావత్ కోట్లాది మంది ప్రజలు ఇందిర కుటుంబం రాహుల్ కుటుంబం సోనియా కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం జై హింద్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ Subscribe us and press the bell icon for more interesting updates.